Welcome to our channel. కుజుడి చంద్రుడి మహాలక్ష్మి రాజయోగం ఈ రాశుల వారి మహర్జాతకు రాబోతోంది. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు కొత్త పనులు ప్రారంభించడానికి, ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ రోజు నుంచి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క ధైర్య సాహసాలు ఫలిస్తాయి. ఆర్థికంగా లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యులతో కూడా ఎంతో సంతోషంగా గడుపుతారు. విద్యార్థులు మంచి విజయాన్ని పొందబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి ఆర్థిక విషయాల్లో లాభాలను పొందుతారు. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో పెట్టుబడుల నుంచి మంచి రాబడి వస్తుంది. అయితే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఆలోచించి ముందుకు అడుగు వేయటం వలన విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి ఎదురు చూస్తున్న శుభవార్త రాబోతుంది. మీరు ఎదురు చూస్తున్న శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. సామాజిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. పనిలో కొత్త ఆలోచనలు ముందుకు రాబోతూ ఉన్నాయి. మీ తెలివితేటలు, సంభాషణ నైపుణ్యం ఇతరులను ఆకర్షిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కర్కాటక రాశి వారికి కుటుంబ సభ్యులతో మరియు ప్రేమించిన వారితో ఆనందంగా గడుపుతారు. మానసిక ప్రశాంతంగా ఉంటుంది. వ్యాపారంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగులకు అధికారుల నుండి ప్రశంసలు వస్తాయి. సింహరాశి వారికి ఆత్మవిశ్వాసంకి పెద్ద బలము. మీ ఆలోచనలు ధైర్యంగా వ్యక్తం చేస్తారు. విజయం మీదే. ఉద్యోగుల్లో పదోన్నతి లేదా జీవితంలో పెరుగుదల వంటి శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కన్యారాశి వారికి పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కానీ మీరు దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఆరోగ్యంపై దృష్టి పెట్టడం ముఖ్యం. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టంగా ఉండాలి. పాత మిత్రులను కలుసుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. తులారాశి వారికి కూడా కొత్త భాగస్వాములు లేదా ఒప్పందాలు కుదుర్చుకోవడానికి చాలా మంచి రోజు. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వైవాహిక జీవితంలో ఆనందం, సంతృప్తి పెరుగుతాయి. ఇతరుల సహాయం మీకు లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి కూడా గోప్యంగా ఉంచాలనుకున్న పనులు విజయవంతం అవుతాయి. అనవసర విషయాలపై దృష్టి పెట్టకుండా లక్ష్యంపై ఏకాగ్రత చూపండి. ఆర్థిక విషయాల్లో ఊహించిన లాభం వస్తుంది. ఆధ్యాత్మికత పెరుగుతుంది. ధనుసు రాశి వారికి కూడా మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలు ఇస్తాయి. ఉన్నత విద్యల దూర ప్రాంతాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. స్నేహితులు మరియు సహోద్యోగులతో మద్దతు లభిస్తుంది. ఆశావాద దృక్పథంలో అడుగు వేస్తారు. మకర రాశి వారి వృత్తి జీవితంలో ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఇంటి పనులు లేదా ఆస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ ప్రతిభ గుర్తింపు పెరుగుతుంది. కుంభరాశి వారికి ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోతాయి. పెద్ద శ్రమ పడకుండానే అనుకున్న పనులు పూర్తి చేస్తారు. సామాజిక అంశాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీనరాశి వారికి మీరు సృజనాత్మక పనుల్లో ఉంటే ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఊహలు, ఆలోచనలు కొత్త దారులు చూపిస్తాయి. భావోద్వేగ విషయాలు స్థిరంగా ఉండండి. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలి. విశ్రాంతి తీసుకోవడం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.